Certain issues, some systemic issues are there, sir. Number one, sir, for phone numbers of the callers, we are doing a sample survey, sir. So last time ఇప్పుడు పెన్షన్స్ కోసం వాలంటీర్స్ అండ్ లోకల్ ప్రజాప్రతినిధుల నంబర్స్ అన్ని ఉన్నాయి సార్. అది కొంచెం క్లీనప్ చేస్తే ఎగ్జాక్ట్ ఫీడ్బ్యాక్ ఒకటి వచ్చింది sir. So I do it next 15 days, sir.
అది మీ రెస్పాన్సిబిలిటీ.
Yes, sir.
రెండోది వచ్చి మీకు పేరు కూడా మారుస్తున్న జిఎస్డబ్ల్యూఎస్ అనేది స్వర్ణ గ్రామం, ఆ పేరు కూడా ఈరోజు ఫైనలైజ్ చేస్తాం, అనౌన్స్ చేస్తాం.
Yes.
ఆ యూనిట్లో ఉండే వాళ్ళని సెంట్రల్ పాయింట్గా పెట్టుకొని మీరు గ్రామంలో కూడా క్యాంపెయిన్ చేసి మీరు ఇచ్చిన డేటాలను మీరు చూస్తే ఎందుకు వాట్సాప్ గవర్నెన్స్ వాడడం లేదంటే ఒకటి సెక్యూరిటీ, రెండు వాళ్లకు తెలియదు, మూడు వాట్సాప్ గవర్నెన్స్ ఎందుకు వాడడం లేదంటే ఆపరేట్ చేసి తెలియదు ఒకటి, సెక్యూరిటీ, మూడు ఏదో చెప్పారు,
స్మార్ట్ ఫోన్ లేదు sir.
స్మార్ట్ ఫోన్ లేదు.
Small percentage.
ఈ మూడు రీజన్స్.